హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ కోసం గుంట పునుగులు చేశాను. ముందు ఈ కడాయి బాగా కాగాలి. దాంట్లోకి ఒక్కొక్క దాంట్లోకి కొంచెం కొంచెం నూనె వేసుకొని తర్వాత దోశ పిండిని ఆ గుంటల్లో వేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేసుకోవాలి, చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లోకి ఉల్లిపాయ ముక్కలు, కారము, ఉప్పు ఇవన్నీ వేసుకోవచ్చు. మరీ నిండుగా వేయకండి, కొంచెం లైట్గా వెళ్తూ ఉండేటట్టు వేసుకోవాలి. ఎందుకంటే ఉడికే కొంది అది పొంగుతుంది. లో ఫ్లేమ్లో వేసుకోవాలి. అన్నీ వేసుకున్నాక మూత పెట్టాలి. దీనికి ఆల్రెడీ మూత ఇచ్చారు, పెట్టుకున్నాను. ఇదిగోండి, రెండు వైపులా బాగా వేగిపోయినాయి. దీంట్లోకి ఇడ్లీ పచ్చడి, అల్లం పచ్చడి, ఉల్లిపాయ కారం ఇవన్నీ వేసుకొని తినచ్చు. నేనైతే ఇడ్లీ పచ్చడి ఉంటే వేసాను. మొత్తానికి ఇలా వచ్చినాయి గుంట పునుగులు. వేడి వేడి మీద తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. Please like, share and subscribe.